కూటమి పాలనలో అర్హులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడం లేదంటున్నారు వైసీపీ నేత మాజీ ఎంపీ తలారి రంగయ్య. కేవలం టీడీపీ శ్రేణులకు మాత్రమే సంక్షేమ ఫలాలు అందుతున్నాయని ఆరోపించారు. గత వైసీపీ హయాంలో కుల మత రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలకు సంక్షేమ ఫలాలు అందించామన్నారు. అనంతపురంలో కియా కంపెనీ కాంట్రాక్టులు టీడీపీ వాళ్ళే తీసుకుంటున్నారని అన్నారు. వైఎస్ జగన్ పర్యటనకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఆంక్షలు విధిస్తుంది అంటున్నారు తలారి రంగయ్య. ప్రభుత్వ విధానాలను ప్రజలు గమనిస్తున్నారంటున్న తలారి రంగయ్యతో మా విజయవాడ ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం ఏవైతే రెండు కళ్ళని ప్రభుత్వం చెప్తా ఉంది, ఇవన్నీ అవాస్తవాలు. కేవలం టీడీపీ నేతలు వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఈ సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని కూడా వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎంపీ తలారి రంగయ్య ఆరోపించడం జరిగింది. అయితే ఈ ఈ రోజు జరిగేటువంటి పరిణామాలు ఏ విధంగా రాష్ట్రంలో ఉన్నాయో, అట్లాగే కక్ష సాధింపు చర్యలు ఏ విధంగా ఉన్నాయో వాటి గురించి మనతో మాట్లాడేందుకు తలారి రంగయ్య ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా అంటే ఏడాది కంప్లీట్ అయింది రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, దీనిపై అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే దాదాపుగా మేనిఫెస్టోని అన్ని విధాలు పూర్తిగా అమలు చేసాం అన్నట్టు చెప్తా ఉన్నారు. ఒకవైపు మీ వైఎస్ఆర్సీపీ నుంచి మాత్రం ఆరోపణలు చేస్తా ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అదే chandrababu Naidu గారు చెప్పారు కదా, సూపర్ సిక్స్ అన్ని అమలు చేసేసాము, ఎవరైనా అమలు కాలేదు అమలు కాలేదని మాట్లాడితే వాళ్ళ నాలుక మందం ఉందని. కొన్ని కోట్ల మందికి ఇక్కడ నాలుక మందం అయింది, నా నాలుక కూడా మందంగా ఉంది వాళ్ళ కోట్లలో మందిలో, ఎందుకంటే నాకు క్లియర్గా తెలుస్తుంది కాబట్టి. ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట జరిగింది ఏంటంటే మా మా దృష్టికి వచ్చిన అంశాలు ఫీల్డ్లో ఫీల్డ్ అసిస్టెంట్లను తీసేశారు, డీలర్లను తొలగించారు, యానిమేటర్లను కూడా తీసేశారు. తర్వాత ఏంటంటే కొత్తగా వచ్చే ఏ పథకంలో కూడా ముందు ఆయనే మైక్ పట్టుకొని, అది చాలా రాజ్యాంగ విరుద్ధం, అది తెలుగుదేశం పార్టీ వాళ్ళకే చేయండి, వైఎస్ఆర్సీపీ వాడు ఎవడు వచ్చినా కూడా ఒక్క పని కూడా చేయకండి అని చెప్పింది కూడా ఆయన వాళ్ళే చెప్పారు. అంతా ఒక రాష్ట్ర ముఖ్య ముఖ్యమంత్రిగా హోదాలో ఉండి చాలా సీనియర్ అయి ఉండి దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చెప్పకుండా, ఏ ముఖ్యమంత్రి కూడా అట్లా చెప్పలేదు ఇంతవరకు. ఆయన నాలుగు గోడల మధ్యలో రహస్యంగా మన వాళ్ళని చూసుకోండి అప్ప అని అంటారేమో కానీ అట్లా మైకుల ముందుకు వచ్చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళకే చేయండి, వైఎస్ఆర్సీపీ పార్టీకి అస్సలు చేయొద్దు అని చెప్పింది ఈయన ఒక్కడే.
ఆ ఫలితం ఏం కనిపిస్తుందంటే ప్రజలకు ఇబ్బంది అవుతుంది. నిజం చెప్పాలంటే ఎంతో కొంత న్యూట్రల్గా ఉన్న వాళ్ళు, వైఎస్ఆర్సీపీలో ఉండేటోళ్ళు కూడా కొంత ఓట్లు వేసింటేనే వాళ్ళు గెలిచింటారు. నేను కూడా గెలిచానంటే జేసీ ఫ్యామిలీ మీద గెలిచినానంటే కేవలం వైసీపీ వాళ్ళే కాదు, ఎంతో కొంతమంది తెలుగుదేశం వాళ్ళు వేసింటేనే ఆ రోజు కూడా నేను గెలిచి ఉంటాను నేను అనుకుంటున్నా. ఎందుకంటే అది అట్లాంటి పరిస్థితే ఉంటుంది దేశంలో.
గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ హయాంలో రాష్ట్రానికి పెట్టుబడులు రాకపోగా తీసుకురాకపోగా టీడీపీ పెట్టుబడులు తీస్ తీసుకొస్తామంటే మెయిల్స్ పెట్టి అడ్డుకోవడం జరిగిందని గతంలో ఆర్థిక మంత్రి కూడా ఆరోపించడం జరిగింది. దీనిపై మీరేమంటారు?
మేము మీ దగ్గర సత్తా ఉంటే మేము చెప్పేదాన్ని ఏం తీసుకుంటారు? నిజంగానే ఆడ మీకు విషయం ఉంటే ఎందుకు వస్తారు? ఇప్పుడు మీరు బాగా పేపర్ వర్క్ చేస్తున్నారు, టూర్లు బాగా చేస్తున్నారు, ప్రచారం బాగా చేసుకుంటున్నారు, పరిశ్రమలు ఏం రావట్లేదు. ఒకవేళ వస్తుంటే మా ఊర్లో ఏమొచ్చినాయో చెప్పండి, లేదా మీ ఊర్లో ఏమొచ్చినాయో చెప్పండి, వాళ్ళల్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో కూడా చెప్పండి. నిజంగానే మీరు అంత అద్భుతంగా చేస్తూ ఉంటే ఎవరు అడ్డుకునేటోళ్ళు ఉండరు. మీరు చేస్తారని నమ్మకం ఉంటే వాళ్ళు ఎటు వస్తారు.
ఏ జిల్లాలో అయినా జగన్మోహన్ రెడ్డి పర్యటన చేసేటప్పుడు ముందస్తుగానే నాయకులను అరెస్ట్ చేయడం, లేదనుకుంటే హౌస్ అరెస్ట్ చేయడం, అట్లాగే నోటీసులు ఇవ్వడం, ఇలాంటి కల్చర్ గత వన్ ఇయర్ నుంచి కూడా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు నెల్లూరు పర్యటనకు సంబంధించి కూడా ఆంక్షలు విధించడం జరిగింది. దీనిపై మీరేమంటారు?
ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు, ప్రజల పక్షాన నిలబడుతూ ఎక్కడ అవినీతి జరిగినా ఎక్కడ అవసరం ఉన్నా ఆయన వెళ్తూ ఉంటారు. అది ప్రజాస్వామ్యంలో మామూలు విషయాన్ని. అలాంటి విషయాన్ని కూడా ఈ ఇట్లా అడ్డుకోవడం అనేది చాలా తప్పుడు పద్ధతి. ఇది దేశంలో వేరే రాష్ట్రాల్లో ఎక్కడ జరగట్లేదు, ఇక్కడ కూడా జరగకుండా ఉండాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయనకు ప్రాథమిక హక్కు అది. ప్రతిపక్ష నాయకుడు కాకపోతే ఎవరు మాట్లాడతారు, ఎవరు ప్రశ్నిస్తారు? కొన్ని వేల మందికి నష్టం జరిగితే ఈ వేల మంది గొంతులు వినిపిస్తే ఎవరు చూస్తారు? నేను ఒక హోదాలో ఉండి వచ్చినాను కాబట్టి, మాజీ ఎంపీని కాబట్టి నేను మాట్లాడుతుంటాను. ఆయన ఎక్స్ సీఎం కాబట్టి వెళ్తే దానికి ప్రయారిటీ ఉంటుంది, ప్రజల సమస్యలు తీరుతాయి.
కియా ఇష్యూ ఒకటి జరుగుతుంది అనంతపురంలో, దీనిపై మీ కామెంట్?
క్రియాకు సంబంధించి కాంట్రాక్ట్లన్నీ వాళ్ళకే కావాలంటున్నారు. ఇందాక నేను చెప్పినట్టు ఏవైతే ఉన్నాయో, ఎక్కడెక్కడ ఆదాయ మార్గాలు ఉన్నాయో అన్ని లాక్కుంటున్నారు. ఇది చాలా తప్పుడు పద్ధతి. ప్రభుత్వం మారుతానే కాంట్రాక్ట్ ఎందుకు మారాలండి? అదేం పద్ధతి? ఎక్కడో వేరే దేశం నుంచి వచ్చి వాళ్ళ పరిశ్రమలు పెట్టుకుంటుంటే ఆ దేశంలో మన గురించి ఏమనుకుంటారు, మన రాష్ట్రం గురించి ఏమనుకుంటారు? ప్రభుత్వం మారినంత అంత మారడానికి ఏమన్నా మీ ఇంట్లో మీ జోబులో సొత్తు అదేమన్నా అట్లా ఎందుకు చేస్తారు? అది చాలా తప్పుడు పద్ధతి.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కూటమి పరిపాలనలో అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళు ప్రభుత్వానికని ముఖ్యమంత్రి ఏదైతే ప్రచారం చేస్తా ఉన్నారో ఇది పూర్తిగా అవాస్తవం అని కూడా తలారి రంగయ్య చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అడ్డుకోవడం అనేది సరైన విధానం కాదు. ఈ విధానం దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ ఎలాంటి విధానాలు కనబడవని కూడా ఆయన చెప్తా ఉన్నారు. ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వంలో మార్పు కనుక రాకపోతే రానున్న ఎన్నికల్లో ప్రజలే బుద్ధి చెప్తారని కూడా ఆయన చెప్పడం జరిగింది. కెమెరామెన్ సాయితో I Srinivas, Raj news, Tadepalli.